హాయ్ అండి అందరికీ, మర్నాథ ప్రైజ్ the lord అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టుడే నేను ఏ సాక్ష్యం పెట్టట్లేదండి ఈరోజు. ఎందుకంటే నేను అర్జెంట్ పని మీద అక్క వాళ్ళ ఊరు వచ్చానన్నమాట. గుంటూరు దామరపల్లి, ఇది ఒక పల్లెటూరు. ఇక్కడ కూడా చాలామందిని అడిగాను దేవుడు చేసిన కార్యాలు వాళ్ళ జీవితంలో ఏమన్నా చెప్తారేమో అని. చాలా భయపడిపోయారు. సాక్ష్యం చెప్పడానికి భయమేసి ఎవరు చెప్పలేదన్నమాట. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను గొప్ప సాక్ష్యాన్ని పెడతాను. అండ్ టుడే మాత్రం ఈ చిన్న వ్లాగ్ ఒకటి చూసేయండి, మీరేమనుకోరు అనుకుంటున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయం లెగవంగానే ఊరంతా చాలా ప్రశాంతంగా ఉంది, కోకిలు అరుస్తున్నాయి. ఇక నేనైతే బద్ధకంగా ఎనిమిదింటికి లేచాను. లేవంగానే ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా ఇక్కడ వాటర్ కూడా చూడండి చాలా బ్లాకిష్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చే వాటర్ ఏంటని అడిగాను మా అక్కని. అక్కడేమో కొంచెం చెరువులో నీళ్ళు అవ్వడం వల్ల ఇలా బ్లాక్గా కనిపిస్తున్నాయి. సో మనలాగా సిటీలో పెరిగిన వాళ్ళకి కొంచెం కష్టమే ఇక్కడ సర్వైవ్ అవ్వడం. ఇంకా చూడండి ఎండాకాలంలో మా అక్క హీటర్ పెట్టింది. ఆ నీళ్ళు కూడా చాలా నల్లగా ఉన్నాయండి. సో ఎలాగైనా ఈ ఊర్లో వాటర్ ప్రాబ్లం ఉంది. ఎంతైనా పల్లెటూరు కదా, మట్టి వాసన, స్వచ్ఛమైన గాలి, చాలా బాగుంది. సరే నేను ఇంకా బ్రష్ చేసుకొని లోపలికి వచ్చేసాను. ఇంతలో అమ్మ దోశలు వేస్తుందన్నమాట. ఇంకా దోశలు కూడా తినేసాను. అక్క అయితే చిన్న పని ఉందని చెప్పి ఇంకా వాళ్ళ హస్బెండ్ని పంపించేసింది. ఇంకా వాళ్ళు వాళ్ళ కొడుకుని స్కూల్కి పంపించి తను కూడా బయటకు వెళ్ళిందనమాట. సో అమ్మ కూడా ఇంకా దోశలు వేసిన తర్వాత తను కూడా తినేసి ఇంకా ప్రార్థన చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఇంకా తను ప్రార్థన చేసుకుంటే నేను మాత్రం ఎందుకు ఖాళీగా ఉండాలి, నేను కూడా ప్రార్థన చేసుకుందామని చెప్పి ఇంకా రెడీ అవ్వడానికి బయలుదేరాను. సో ఇంకా ఇక్కడైతే చల్లగా గాలేస్తుందండి, చల్లటి వాతావరణం చాలా బాగుంది. ఎండ కూడా అంతగా ఎక్కువ లేదు ఏంటో. సరే నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ప్రార్థన చేసుకోవడం స్టార్ట్ చేశాను. మా బైబిల్ మిషన్లో కొన్ని క్రమాలు ఉంటాయండి. సో ఆ క్రమాలు చేసుకున్న తర్వాత కొన్ని పాటలు అయితే పాడుకున్నాను. పాడుకున్న తర్వాత బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను. కీర్తనల గ్రంథం అంటే నాకు ఎక్కువ ఇష్టం. కీర్తనలు కానీ సామెతలు కానీ ప్రసంగి, సో ఎక్కువ చదువుతాను అనమాట నేను. సో వాతావరణం చల్లగా ఉంది, బైబిల్ చదువుకొని పాటలు పాడుకుంటే ఇంకా మనసు ప్రశాంతంగా పీస్ఫుల్గా అయిపోయిందనమాట.
నాకు గనక మీ సపోర్ట్ ఇవ్వాలనుకుంటే మిత్రులారా, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సరే ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను బయటకు వచ్చాను. ఇంకా చల్లగా గాలిస్తుంది, కానీ ఏంటంటే ఎవ్వరూ లేరే, నేను ఒక్కడనే ఉన్నాను. చాలా బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా నేను బయటికి వెళ్ళి అలా తిరిగి వద్దామని అనుకున్నాను అనమాట. అమ్మకి చెప్పేశాను. ఇంకా చెప్పులు వేసుకొని ఇంకా బయట ఎండ కొంచెం ఆ టైంలో ఎండ వచ్చిందనమాట. ఇంకా నేను మాస్క్ పెట్టేసుకున్నా. ఇంకా అలా ఊర్లో అలా రోమింగ్ చేసి వద్దామని బయలుదేరాము. ఆశ్చర్యం ఏంటంటే ఇది పల్లెటూరు కదండి, అస్సలు రోడ్డు మీద పట్టపగలు పగలు తొమ్మిదింటికే ఎవ్వరూ కనిపించలేదు. చాలా ప్రశాంతంగా ఉన్నాయి రోడ్లన్నీ. సరేలే అని చెప్పి నేను ఇంకా అలాగే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. అలా నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడక్కడ మామిడి చెట్లు, మామిడి చెట్లు ప్రతి ఒక్కరి ఇంటికి ఇంటి ముందు ఉన్నాయండి. మామిడి మామిడి చెట్లు కానీ ఈ యొక్క అరటి చెట్లు కానీ చాలా గ్రీనరీగా ఉందన్నమాట ఊరు మొత్తం.
సో దాదాపు ఇక్కడ వాళ్ళే సొంతగా పండించుకొని తినేస్తారనమాట. వెజిటేబుల్స్ కానీ, ఆ యొక్క ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే వాళ్ళు సొంతగానే ఇంటి ముందు వేసుకుంటారు చెట్లు. సో పొద్దున్నే అందరూ పొలం పనులకి వెళ్ళిపోతారు కాబట్టి మార్నింగ్ సిక్స్కే అందరూ వెళ్ళిపోతారంట పొలం పనులకి. అందుకే ఖాళీగా ఉంది ఊరు మొత్తం. తిరగడానికి అన్ని రూట్లు ఉన్నాయి కానీ రోడ్డు మీద నేను ఒక్కడనే కనిపిస్తున్నాను అనమాట. ఎవ్వరూ లేరు. పగలు పది అయిందనమాట టైము. అయితే ఇంకా నేను తెలుసుకుంది ఏంటంటే ఈ పల్లెటూరులో కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉందంట. సో ఒక్కొక్క క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క చోట ఉంటారు. యాక్చువల్గా ఇక్కడ ఒక చెరువు ఉండాలంట, మరి ఆ చెరువు ఎండిపోయింది. సో ఇంకా ఎక్కువగా చెట్లు పేరుకుపోవడం వల్ల ఇంకా ఆ స్థలాన్ని అలా వదిలేశారు. దారిలో అలా జాంకాయ మొక్కలు ఎక్కువ కనిపించినాయండి. అంటే ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క పండ్ల చెట్టు ఉంది. ఇక్కడ జాంకాయ చెట్లు కూడా ఎక్కువే. సో ఇక్కడ పండ్లు కోసుకున్నా కానీ ఎవరేమనట్లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరి ముందు ఇంటి ముందు ఏదో ఒక చెట్టు ఉంది కాబట్టి ఎవరు కోసుకున్నా ఎవరేమనట్లేదు అనమాట. సో నేను అలాగే నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళాను. ఇక్కడ ఒక ఆర్సీఎం చర్చ్ కనిపించిందండి. సో నేను ఆ చర్చిలోకి వెళ్ళడానికి ట్రై చేశాను, కానీ గేటుకి తాళం వేసి ఉందన్నమాట, లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా. సో చర్చిలో కూడా కొన్ని కొన్ని పనులు చేస్తున్నట్టున్నారు లోపల చూస్తే. ఇక నేను బయట నుంచే వీడియో తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా ఈ చర్చ్ కొంచెం ముందుకెళ్ళి ఆపోజిట్ సందులోనే మా చిన్నక్క వాళ్ళ చర్చ్ ఉందన్నమాట. ఇది వాళ్ళ మూడో చర్చ్ అనమాట. ఇది చిన్నది అయినా బాగుంటుంది. సో నేను వచ్చేటప్పుడు చర్చి తాళం తీసుకురావడం మర్చిపోయానండి. సో ఇంకా లోపల లోపలికి వెళ్ళడానికి కుదరలేదు, అందుకే బయట నుంచే నేను మీకు చూపిస్తున్నాను. చిన్నది అయినా చాలా బాగుంటుంది చర్చి. సంఘస్థులు ఎక్కువ మందే వస్తారు. ఆ దేవుడి కృప వల్ల ఇంకా ఈ చర్చి విస్తరించాలని ప్రార్థిద్దాం. అయ్యో, కనీసం ప్రార్థన చేసుకోకుండా వెళ్ళిపోతున్నానని చాలా బాధేసింది. ఈ చోట్ల ఖాళీ ప్రదేశాలు ఎక్కువ. ఇంకా దూరాన ఎక్కడో పొలాలు ఉన్నాయి. పొగాకు వేశారండి ఇప్పుడు. సో ఆ చివరి కనిపిస్తుందంతా పొగాకు పంట. పొగాకు ఇక్కడ ఎక్కువగా సాగవుతుందంటండి. సో ఆ కోసిన పొగాకు కూడా ఇదిగోండి ఇక్కడ ఎండబెట్టారు ఇలాగా. సో నేను ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఊళ్ళో వాళ్ళు వింతగా చూస్తున్నారన్నమాట. ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి వచ్చానేమో అనుకొని ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. సరే చూస్తూ చూస్తూనే టైము రెండు అయిపోయింది. బాగా ఎండ కూడా పెరిగిపోయింది. నేను ఇంకా రిటర్న్ అయిపోయాను ఇంటికి. బాగా ఎండలో తిరిగి వచ్చా కదండి, కాసేపు పడుకొని లేచా అనమాట. కానీ చాలా ప్రశాంతంగా ఉందండి రోజంతా. సౌండ్ పొల్యూషన్ లేదు, ప్రశాంతంగా ఉందన్నమాట. మైండ్ అయితే చాలా నాకు పీస్ఫుల్గా అనిపించింది. చూస్తూ చూస్తూనే టైం గడిచిపోయిందనమాట. ఆరున్నర అయిందనమాట టైం. ఇవి లెంట్ డేస్ కదండి. ఇంకా చర్చికి వెళ్ళడానికి మా అక్క, నేను, అమ్మ, మా అక్క వాళ్ళ పిల్లోడు రెడీ అయిపోతున్నాం అనమాట.
దాదాపు ఈ ఊరు ఈ ఊరు వచ్చిన కానించి నేను ఒక పది మంది అంత పది మందిని చూసుంటా మనుషుల్ని. అంత విశాలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది ఊరు మొత్తం. సరే, నేను ఇంకా రెండు జతలే తెచ్చుకున్నానండి. ఒక జత అయితే విప్పేశాను, ఇంకో జత ఆల్రెడీ నా ఒంటి మీద ఉన్నాయి కాబట్టి నేను ఇంకా మొహం కాళ్ళు చేతులు కడిగేసుకొని రెడీ అయిపోయాను. సో నైట్ అయితే ఇక్కడ వీధి లైట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, చాలా చీకటిగా ఉంది. ఇంకా అటు ఇటు వెళ్ళే ఆ బల్ల వెలుతురులోంచే వెళ్ళామన్నమాట. సో ఎట్టకేలకు చర్చికి వచ్చేసాము. నేను మధ్యాహ్నం చూపించా కదండి చర్చి చిన్నది, సో వెళ్ళలేదని బాధపడ్డా కదా. సో ఇప్పుడు వచ్చాను చర్చిలోకి. ఇదే అనమాట మా మా చిన్నక్క చిన్న చర్చ్. ఇది మూడో చర్చ్ అనమాట వాళ్ళకి. ఆల్రెడీ పక్క పక్క ఊర్లలో ఇంకా రెండు చర్చిలు ఉన్నాయండి. సో దేవుళ్ళో చాలా బలపడుతున్నారు వాళ్ళు. అలాగే వాళ్ళ సంఘ అభివృద్ధికి కూడా ప్రార్థన చేయండి మీరందరూ. సో మేము వచ్చేపాటికి ఇంకా సంఘస్థులు ఎవరు రాలేదనమాట. ఇంకా నేను మా అక్క ఒక్కొక్క పాట పాడాము. సో నెమ్మదిగా క్రమం స్టార్ట్ చేసేపాటికి చర్చి చాలామంది రావడం స్టార్ట్ చేశారు. సో ఈరోజు అలా అలా గడిచిపోయిందనమాట. సో వీడియోలో చెప్పదగ్గ అంత స్పెషల్ ఏం లేదు, కానీ ఫ్రెండ్స్ లేకుండా వచ్చా కాబట్టి లిటరల్గా నాకు చాలా బోర్ కొట్టిందనమాట. ఎందుకంటే ఏ పొల్యూషన్ ఉండని చోట నేను రోజంతా గడిపాను, ప్రశాంతంగా అనిపించింది మైండ్కి కూడా మనసుకు కూడా. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు ఒక గొప్ప సాక్ష్యాన్ని వినిపించబోతున్నానండి. అంతవరకు సెలవు. ప్రైజ్ the lord everybody. అందరికీ మరనాత.